విజయనగరం జిల్లా కొత్తవలస మండలం అప్పన్నదొరపాలెం పంచాయతీ జగనన్న కాలనీలో భార్యాభర్తలు అనుమానాస్పద మృతి స్థానికంగా కలకలం రేపింది. మృతులు చిరంజీవి, వెంకటలక్ష్మిలకు కేవలం ఎనిమిది నెలల క్రితమే వివాహమైంది. భార్యాభర్తలు ఇరువురు వేర్వేరు సంస్థల్లో ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇద్దరి మధ్య కొద్దిపాటి మనస్పర్ధలున్నట్లు తెలుస్తోంది. విగత జీవిగా పడి ఉన్న మృతురాలి ఒంటిపై చిన్న చిన్న గాయాలు ఉండగా మృతుడు చిరంజీవి ఉరి వేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా కొత్తవలస మండలంలోని తమ్మన మరక అనే విలేజ్లో ఒక భార్యాభర్తలు ఇద్దరు, భర్త హ్యాంగింగ్ చేసుకుని ఏలబడుతున్నట్టుగా, ఫ్యాన్కి ఏలబడుతున్నట్టుగా, భార్య కింద పడి ఉన్నట్టుగా మనకు సమాచారం వచ్చింది. ఇందులో మృతురాలికి మృతుడికి ఇద్దరికి వివాహమై సుమారు ఏడు నెలల సమయం పట్టినట్టు, ఆ క్రమంలో ఇద్దరు ప్రైవేట్ వర్క్ చేసుకుంటున్నట్టు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి చిన్న మనస్పర్ధల కారణంగా ఇద్దరు తగాదా పడుతూ వచ్చారని సమాచారం ఉంది. ఆ క్రమంలో వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు మనస్తాపానికి చెంది వాళ్ళు సెల్ఫ్గా ఏమైనా చేసుకొని చనిపోయి ఉంటారనేది ప్రాథమికమైనటువంటి సమాచారం.